నిరీక్షణాధనులం, ఘనుడగు యేసుని సిలువ రక్తపు సంబంధులం, మేము నిబంధనాజనులం. యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. నిబంధనాజనులం అబ్రహాము నీతికి వారసులం, ఐగుప్తు దాటిన అనేకులం. అబ్రహాము నీతికి వారసులం, ఐగుప్తు దాటిన అనేకులం. మోషే బడిలో బాలురము, మోషే బడిలో బాలురము, యేసయ్య ఒడిలో కృతార్థులం. ప్రియపుత్రులం మేము నిబంధనాజనులం. యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. విశ్వాసమే మా వేదాంతం, నిరీక్షణే మా సిద్ధాంతం. విశ్వాసమే మా వేదాంతం, నిరీక్షణే మా సిద్ధాంతం. వాక్యమే మా ఆహారం, వాక్యమే మా ఆహారం, ప్రార్థనే మా వ్యాయామం. అనుదినము మేము నిబంధనాజనులం. యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. అశేష ప్రజలలో ఆస్తికులం, అక్షయుడేసుని ముద్రికలం. అశేష ప్రజలలో ఆస్తికులం, అక్షయుడేసుని ముద్రికలం, పునరుత్థానుని పత్రికలం, పునరుత్థానుని పత్రికలం, పరిశుద్ధాత్ముని గోత్రికులం, యాత్రికులం మేము నిబంధనాజనులం. యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. నజరేయుని ప్రేమ పొలిమేరలో సహించుటే మా ఘన నియమం. నజరేయుని ప్రేమ పొలిమేరలో సహించుటే మా ఘన నియమం. క్షమించుటే ఇలా మా న్యాయం, క్షమించుటే ఇలా మా న్యాయం, భరించుటే మా సౌభాగ్యం, అదే పరమార్థం మేము నిబంధనాజనులం. యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. క్రీస్తేసే మా భక్తికి పునాది, పునరుత్థానుడే ముక్తికి వారధి. క్రీస్తేసే మా భక్తికి పునాది, పునరుత్థానుడే ముక్తికి వారధి. పరిశుద్ధాత్ముడే మారథ సారథి, పరిశుద్ధాత్ముడే మారథ సారథి. ప్రభు యేసే మా ప్రధాన కాపరి, బహు నేర్పరి మేము నిబంధనాజనులం. యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. ఎవరి యేసని అడిగేవో, ఎవరో లేయని వెళ్ళేవో. ఎవరి యేసని అడిగేవో, ఎవరో లేయని వెళ్ళేవో. యేసే మార్గం, యేసే జీవం, యేసే మార్గం, యేసే జీవం, యేసే సత్యం, కాదు చోద్యం, ఇదే మా సాక్ష్యం నిబంధనాజనులం.
యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. నిబంధనా జనులం యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. నిరీక్షణాధనులం యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. ఘనుడగు యేసుని సిలువ రక్తపు సంబంధులం మేము నిబంధనాజనులం. యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. మోక్షమందు చేరెదము. మోక్షమందు చేరెదము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుని పరిశుద్ధ వాక్యం చదువుకుందాము. అపోస్తలుల కార్యము.